Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో యు కొత్తపల్లిలో సారీసు ఏ మోడల్స్ ఉన్నాయో ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యు కొత్తపల్లిలో Satya handlooms ఈ షాప్ పేరు. దీంట్లో మనకి చాలా రీజనబుల్గా రేట్లు ఉన్నాయి. పెళ్ళికైనా, ఫంక్షన్లకైనా, గృహప్రవేశాలకైనా, ఏ ఫంక్షన్లకైనా మంచి మంచి శారీస్, పట్టు శారీస్ దొరుకుతున్నాయి సత్య హ్యాండ్లూమ్ షాప్లో. మేము ఇది మూడోసారి తీసుకున్నాం. ఎందుకంటే మా అబ్బాయి మ్యారేజ్ కూడా నేను పట్టు శారీస్ ఇక్కడే తీసుకున్నాను అనమాట. అప్పటికిప్పటికి కూడా రేట్లు మాకు బాగా తగ్గించారు. అప్పుడు వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం, సెకండ్ టైం వెళ్ళాం కదా, ఇప్పుడు బాగా పరిచయం అయ్యారనమాట. ఇప్పుడు మనకి ఇంకా బాగా రేట్లు తగ్గించారు. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయితే మేము పట్టు చీరలు తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇప్పుడు పట్టు చీరలన్నీ చూద్దాం. ఏ పట్టు చీర ఏ రేటు ఉందో మీకు ఒకసారి నేను చెప్తాను. ఉప్పాడలో కూడా సేమ్ ఇవే మోడల్స్ ఉంటాయి. ఉప్పాడ, యూ కొత్తపల్లి పక్క పక్కనే కాబట్టి శారీస్ అన్నీ ఒకే మోడల్స్లో కనిపిస్తుంటాయి మనకి. ఆ క్వాలిటీ కూడా ఒకటే, పట్టు అన్నీ ఒకటే ఉంటుందన్నమాట. యూ కొత్తపల్లిలో కొంచెం వెరైటీస్ ఉన్నాయి. మేము ఉప్పాడ కూడా వెళ్ళాము. అక్కడికి ఇక్కడికి మాకు రేట్లు అయితే చాలా తేడా అనిపించింది. అక్కడికి వెళ్ళి కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి శారీస్ తీసుకున్నాం. సత్య హ్యాండ్లూమ్స్లో మట్టుకి మాకు బాగా తగ్గించారు. నేను యూట్యూబ్లో నెంబర్ పెడతాను. ఈ నెంబర్ నుంచి ఫోన్ చేసి వాళ్ళకి అడిగితే, నా పేరు చెప్తే కుంచే సూర్యకళ అని వాళ్ళు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారనమాట సత్య హ్యాండ్లూమ్స్లో. మీరు వీడియో కాల్ చేసి ఏ శారీస్ కావాలి ఏంటి అని అన్నీ సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి చెప్పిన చక్కగా మీకు వాళ్ళు ఆన్లైన్లో పంపిస్తున్నారు. ఇంటికి పంపిస్తారనమాట. షిప్పింగ్ ఛార్జీలు ఉంటాయి, తక్కువ ఉంటాయి. ఎక్కువేమీ వేసుకోవట్లేదు, తక్కువే వేసుకుంటున్నారు అతను. చాలా పంపిస్తున్నారంట. మాకు బిల్లులన్నీ చూపించారు. మీరు ఏ చీర ఆర్డర్ పెట్టుకున్నా మేము పంపిస్తాను మేడం అని చెప్పారనమాట. ఈ శారీ చూసారా, చాలా బాగుంది కదా. ఇది ఎయిట్ థౌజండ్ ఈ శారీ. ఇది పెళ్లి కూతుర్లకు కూడా తీసుకుంటున్నారు ఈ శారీస్, చాలా బాగుంటున్నాయి అన్నమాట. మన మ్యారేజ్కి మ్యారేజ్కి కట్టుకున్న చాలా బాగుంటుంది శారీ అయితే. చూడండి ఎంత బాగుంది ఈ శారీ. చక్కగా పర్పుల్ కలర్ వచ్చి బార్డరు, బ్లౌజ్ కూడా అదే వచ్చింది, బ్లూ కలర్ మధ్యలో వచ్చింది అనమాట. శారీ అయితే మంచి లుక్ ఉంది. ఈ శారీస్ ఎయిట్ థౌజండ్. మనము వీడియో కాల్లో మాట్లాడుకుంటే అతను కొంచెం తగ్గించి మనకి ఇంటికి పంపిస్తారనమాట ఆర్డర్ పెట్టుకుంటే.
ఈ శారీ చూడండి, ఇది కూడా ఎయిట్ థౌజండే. అసలు ఎంత లుక్ ఉందో చూడండి శారీ అయితే. కొంచెం బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది. మరీ మధ్యలోకి వస్తున్నాయి కదా బార్డర్స్, పెద్దవి కాకుండా కొంచెం మీడియంలోనే వచ్చింది. బార్డర్ అయితే చాలా బాగుంది. ఇది పెసర గ్రీను, గ్రీన్ అండ్ బ్లూ, అసలు ఎక్సలెంట్ శారీ అనమాట. చాలా బాగుంది. ఇవైతే మాకు చాలా బాగా నచ్చాయి ఈ శారీస్. మీరు ఎవరైనా ఫోన్ చేసి మాట్లాడుకుని ఆన్లైన్లో చూసి అలా మాట్లాడుకుని అతన్ని పంపించమంటే కూడా మీకు మంచి శారీస్ పంపిస్తున్నారు. అయినా మీరు ఏది సెలెక్ట్ చేస్తే అది పంపిస్తున్నారనమాట. ఇది చూడండి, మెరూన్ అండ్ గ్రీన్ అనమాట. ఇది కూడా చాలా అసలు లుక్ ఎంత బాగుంది. ఈ మూడు శారీస్ ఒకటే క్వాలిటీ, చాలా బాగున్నాయి. డబల్ నేత వచ్చాయి అనమాట శారీ. బార్డర్ కూడా చూడండి ఎంత లుక్ ఉందో, చక్కగా ఫ్లవర్స్ నెమిళ్ళు అలా వచ్చాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. ఈ శారీస్ మనం పెళ్లి కూతుర్లకు కూడా మంచి లుక్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇలాంటి శారీస్ కూడా బయట అయితే చాలా కాస్ట్ చెప్తున్నారు, టెన్ థౌజండ్ చెప్తున్నారు. ఆల్రెడీ మేము బయట షాపులన్నీ చూసి వచ్చామన్నమాట. ఇది చూసారా, ఉప్పాడ మోడలే ఇది. ఇది ఎల్లో ఎల్లో అండ్ గ్రీను చూడండి. ఇవి ఈ బ్లూ అయితే అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది బ్లూ అయితే. ఇవి చూడండి చక్కగా గ్రీను, అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇప్పుడు కొంచెం మోడల్గా ఉన్నాయి ఉప్పాడ శారీస్. ఇదివరకైతే ఒకటే బార్డర్ వచ్చి ప్లెయిను అలా వచ్చాయి కదా. ఇవి చూడండి, ఇవన్నీ ఫైవ్ థౌజండ్ అనమాట. చాలా బాగున్నాయి ఈ శారీస్ అన్నీని. కిందన చూడండి ఒక డిజైన్ లాగా వచ్చింది, చాలా బాగుంది. ఈ శారీ ఏదో పేరు చెప్పారు, నాకు ఐడియా లేదు, మర్చిపోయాను అనమాట. ఈ శారీస్ అన్నీ ఫైవ్ థౌజండ్కి ఇచ్చారు. మనం చెప్పాను కదా వీడియో కాల్లో మాట్లాడుకుంటే ఆయన తగ్గిస్తారనమాట. బాగున్నాయి కదా, ఏదో లక్స్ బుటా ఏదో చెప్తున్నారనమాట. బుటా వచ్చి ఎక్కువ బుటాస్ వచ్చి అలా వచ్చాయన్నమాట. ఇవి కిందంతా మనకి బార్డర్ అంతా బుటా వచ్చింది అది. ఇక్కడ వేసిన శారీస్ అన్నీ ఒకే కాస్ట్ ఫైవ్ థౌజండ్. చూడండి శారీస్ అన్నీ ఎంత బాగున్నాయో, మంచి లుక్ ఉన్నాయి శారీస్. ఇప్పుడు కొంచెం డిజైన్స్ మార్చారనమాట. అంటే పట్టు అయితే ఒకటే ఉంటుంది, కొంచెం డిజైన్స్ మార్చారు. నెక్స్ట్ ఇంకా మారుస్తాం మేడం అని చెప్తున్నారు. ఎందుకంటే ఒకటే మోడల్ అయిపోయి కొంచెం ఉప్పాడ తగ్గింది కదా ఇప్పుడు. కానీ ఉప్పాడ అంటే ఒక బ్రాండే. అసలు ఆ శారీస్ మనం ఒంటి మీద కట్టుకున్న లైట్ వెయిట్ ఎంత చక్కగా కనిపిస్తాయో. ఇప్పుడు పిల్లలు కూడా చాలా ఇష్టపడుతున్నారు లైట్ వెయిట్లో ఇలాంటి శారీస్ కట్టుకోవడానికి. నేను మా కోడలకు కూడా ఒక వరలక్ష్మి వ్రతానికి ఒక శారీ తీసుకున్నాను. అది కూడా నెక్స్ట్ వస్తుంది, చూపిస్తాను ఉండండి. ఇవన్నీ ఫైవ్ థౌజండ్లే ఈ శారీస్ అన్నీ.
కానీ మంచి కలర్ఫుల్గా ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఈ పెద్ద బార్డర్ చూసారా, ఇవి బుటాస్ వచ్చాయన్నమాట. ఈ పోచంపల్లి డిజైన్ కూడా ఇది ఫోర్ థౌజండ్ పడుతుంది. చూడండి ఎంత బాగుందో, ఫోర్ థౌజండ్ పడుతుంది అనమాట ఈ సారీ. ఇది కూడా ఫోర్ థౌజండ్ పడుతుంది. చీర అంతా అక్కడక్కడ బుటాస్ వచ్చాయన్నమాట. ఇవి బార్డర్ వచ్చి చీర అంతా మధ్యలో బుటా వచ్చాయి. ఇది చూసారా, ఇది పెద్ద బార్డర్ వచ్చి మనకి మధ్యలో బుటాస్ వచ్చాయన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి సారీస్. ఇది మంచి కలర్ కదా, ఇలాంటి రేర్ ఎప్పుడో కానీ దొరకవు. చాలా బాగున్నాయి. గ్రీను లైట్ గ్రేలో వచ్చిందనమాట, చాలా బాగుంది. ఈ సారీ చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ వదిన గారు, అదేలేండి మా వదిన గారికని సెలెక్ట్ చేశారు. ఆవిడకి ఆ కలర్ ఉంది వద్దన్నారనమాట. ఆ సారీ అయితే నాకు చాలా నచ్చింది, గ్రీన్ అండ్ బ్లూ, చాలా బాగుందనమాట ఆ సారీ. చూసారా, ఇవన్నీ పట్టు సారీస్ అనమాట. మనకి ఏ కలర్స్ కావాలన్నా వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు. ఇది చూడండి, ఈ సారీయే మా కోడలికి తీసుకున్నా నేను. ఎలా ఉందో చెప్పండి ఈ సారీ. రెడ్ కలరు గ్రీన్ అనమాట, చాలా బాగుంది. టమాటా రెడ్. నాకైతే అసలు ఆ సారీ చాలా బాగా నచ్చి మా కోడలికి తీసుకున్నాను అనమాట. ఇది చూడండి, గ్రీను మెంతి కలర్ అనమాట, మధ్యలో గ్రీన్ బార్డర్ వచ్చింది. అసలు ఎక్సలెంట్గా ఉంది ఈ కలర్ కూడా. ఈ సారీ కూడా నేను ఇదివరకే తీసుకున్నాను, చాలా బాగుంది ఈ సారీ అయితే. ఇవన్నీ అవే మోడల్, ఫోర్ థౌజండ్ అనమాట. ఈ సారీస్ అన్నీ ఫోర్ థౌజండ్ ఇవి. బొటా వచ్చి సింగిల్ బార్డరు, డబుల్ బార్డర్ వచ్చిందనమాట. చాలా బాగున్నాయి ఈ సారీస్ అన్నీ ఫోర్ థౌజండ్ ఇవి. మనం చక్కగా ఆన్లైన్లో కూడా వీడియో కాల్లో చాలా నీట్గా కనిపిస్తున్నాయి సారీస్ అయితే. ఇలా కూడా మనం సెలెక్ట్ చేసేసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఎక్కడికైనా పంపిస్తారనమాట వాళ్ళు. చూడండి అన్ని కలర్స్ వేసారనమాట. వాళ్ళ దగ్గర ఉన్న కలర్స్ అన్నీ వేశారు, అంటే సగం వేశారు, మేము చూపించమన్నామని కలర్స్ అన్నీ ఇలా వేసి చూపించారు వీళ్ళు. చాలా బాగున్నాయి కదా కలర్స్ అన్నీ. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి పెళ్ళి కోసమని పట్టు చీరలకు వచ్చామన్నాను కదా, వాళ్ళు చుట్టాలకు పెడుతున్నారు. వాళ్ళందరూ వీడియో కాల్లో చూసి శారీస్ సెలెక్ట్ చేసుకుంటున్నారనమాట. వీడియో కాల్లో కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి శారీస్ అయితే, వాళ్ళు చాలా నీట్గా చూపిస్తున్నారనమాట. చూసి చక్కగా సెలెక్ట్ చేసుకుని తీసుకున్నారు. ఎవరికి ఏది కావాలన్నది వాళ్ళు సెలెక్ట్ చేసుకుని తీసుకున్నారు. చూసారా శారీస్ ఎంత బాగున్నాయో.
పట్టులో ఫోర్ థౌజండ్కి నాకు బెటరే అనిపించింది నన్ను అడిగితే. ఇదివరకైతే నేను చాలా కాస్ట్ పెట్టుకున్నాను. మేమే మా వదినోళ్ళు మేము అందరము చాలా కాస్ట్ పెట్టి తీసుకున్నాం అన్నమాట శారీస్ అయితే. ఇప్పుడైతే నాకు రీజనబుల్గానే ఉన్నాయి అనిపిస్తుంది. ఈ శారీ చూసారా, నేను ఈ శారీ అయితే ఫైవ్ ఫైవ్కి ఎంతకో కొన్నాను నేను, ఉప్పాడలోనే తీసుకున్నాను ఐదు వేల ఐదు వందలకి. ఇప్పుడు అతను చక్కగా బాగా తగ్గించారు. ఐదు వేలు చెప్పి నాలుగు వేల ఐదు వందలకి వేసారన్నమాట. మాకైతే చాలా బాగున్నాయి శారీస్, బాగా తగ్గిస్తున్నారని చెప్తున్నాను మీకు. ఎవరైనా కావాలనుకుంటే అతనికి ఫోన్ చేసి మాట్లాడండి. చాలా బాగున్నాయి శారీస్. ఈ శారీ చూడండి, ఇది కూడా ఫైవ్ థౌజండ్ అనమాట. చాలా బాగుంది ఈ శారీ కూడా. పింక్ అండ్ ఎల్లో ఏదో డబల్ షేడ్ వచ్చింది, మెంతి కలరు అలాగనమాట. డబల్ షేడ్ వస్తుంటాయి కొన్ని శారీస్, అవి డబల్ షేడ్ వచ్చిందనమాట.
ఈ సారీ ఆల్రెడీ ఇందా చూపించాను మీకు ఎయిట్ థౌజండ్లోనమాట ఈ సారీ. మళ్ళీ ఒకసారి నచ్చి మేము ఒకసారి మొత్తం అంతా సారీ ఓపెన్ చేయించామన్నమాట. చూడండి ఎంత బాగుందో సారీ అయితే, అసలు మంచి లుక్ ఉంది. ఎవరైనా అసలు కావాలను నచ్చితే మట్టుకి ఇలాంటి సారీస్ తీసుకుంటే అసలు ఫంక్షన్లో మంచి లుక్ ఉంటుంది. మనం మ్యారేజ్లో పెద్దవాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకైతే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. అందరికీ నచ్చుతాయి ఈ సారీస్, అంత బాగున్నాయి. అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. నచ్చింది కానీ కొంచెం కాస్ట్ అని ఆలోచిస్తాం కదా, అలా కూడా కొన్ని తీసుకోలేకపోతాం మనం రేట్ అనేటప్పటికీ. అమెరికా నుంచి కూడా వచ్చి చాలా రకాలు తీసుకుంటున్నారు అక్కడ. అమెరికాలో అయితే చాలా కాస్ట్ అంట. వీళ్ళైతే వీళ్ళ ఫ్యామిలీ అమెరికా నుంచి వచ్చి శారీస్ తీసుకున్నారనమాట. చాలా మంచి శారీస్ తీసుకున్నారు. Satya handlooms అయితే చాలా బాగా తగ్గించారు సత్య, నిజంగా thanks చెప్పాలి సత్యకి. Thank you సత్య. నేను ఈ కలర్ ఒకటి రెండు నేను తీసుకున్నాను అనమాట. ఆ గ్రే గ్రే అండ్ గ్రీన్ ఒకటి, ఎల్లో అండ్ గ్రీన్ చెల్లి నేను తీసుకున్నాం. ఇవి ఈ రెండు saris three eight three eight వేసారు, చాలా బాగున్నాయి కూడాను.
Cards, visiting cards.
చూడండి అయిపోయింది మా షాపింగ్. పొద్దున్న వచ్చి సాయంత్రం వరకు మేము ఉప్పాడలోనే ఉండిపోయి యూ కొత్తపల్లిలోనే ఉండిపోయాం. Hi Satya, Satya hi చెప్తున్నాడు, మాకు బ్యాగ్లు ఇస్తున్నాడు అనమాట.
Hi. Back ఇలాగ ఇస్తున్నట్టు ఇలాగే ఉండే.
మేము పొద్దున్న వెళ్ళాం, లంచ్ టీలు అన్నీ మాకు అక్కడే సత్య గారే ఇప్పించారనమాట. Thank you Satya.
ఎంతో కష్టపడితే కానీ బిజినెస్ చెయ్యాలంటే ఎన్నో లక్షల కోట్లు పెడితే ఒక బిజినెస్ అవుతుందన్నమాట. అలాగే వాళ్ళు కూడా ఎంతో కష్టపడతారు. అలాగే ఈ షాప్లో రెండు రోజుల క్రితం దొంగతనం జరిగిందంట. లేడీస్ వచ్చి పాపం శారీస్ ఇరవై శారీస్ వరకు పట్టుకెళ్ళిపోయారంట. వాటి కోసం చెప్తున్నారనమాట సత్య, ఒకసారి వినండి.
షాపులో అమ్మాయిల్ని కొంచెం కన్ఫ్యూజ్ అటు ఇటు కన్ఫ్యూజ్ చేసండి.
టీవీ నైన్ వాళ్ళు వచ్చారు.
వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఎక్కువ రేటు చీరలండి, ఎక్కువ రేటు చీరలే వాళ్ళు టార్గెట్ పెట్టుకుని ముందుగా ఒక రెండు రోజుల ముందు రెక్కి నిర్వహించండి. దీంట్లో షాపులు ఎవరి షాపుల్లో ఎంతమంది జనం ఉంటున్నారు, ఏ టైంలో ఖాళీగా ఉంటుంది, ఏ టైంలో మనుషులు ఉండలేదు దొబ్బేశారు. అది మనకి తర్వాత మా స్నేహితులు ఉంటే వాళ్ళు పంపించారండి. వాళ్ళు వీళ్ళు వాళ్ళకి తర్వాత ఏదో రెండు రోజులకు మూడు రోజులకి రికవరీ చేసినట్టు అయితే విన్నాను నేను. మరి మాకైతే ఇప్పుడు వచ్చి ఇంకా ఏమీ లేదు.
ఏమన్నా పోలీసులు ఫిర్యాదు చేశారు ఏమన్నా ఏమన్నా చేశారు?
పోలీసులకైతే వెళ్ళానండి, వెళ్ళి ఫిర్యాదు చేశాను. నిన్న వెళ్ళి ఫిర్యాదు చేశానండి. అంటే కొంచెం అవన్నీ చూసుకుని ఎంత లెక్క అన్నీ చూసుకుని అవన్నీ చూసుకుని క్లియర్గా చూసుకోవాలి కదా అని మొత్తం ఒకటికి రెండు సార్లు రెక్టిఫై చేసి అక్కడికి వెళ్ళామండి. వెళ్ళి చెప్పాము ఇలా కంప్లైంట్, అది యాక్షన్ తీసుకుంటానన్నానండి. మరి అవి తొందరగా తీసుకుని మాకు మా ఇక్కడ చేనేత కార్మికులు ఉన్నారు కదండి, వాళ్ళకి న్యాయం చేసినట్టు ఉంటుందండి, మాకు న్యాయం చేసినట్టు ఉంటుందండి. రేపు పొద్దున మేము మాలాంటి వాళ్ళు ఇలాంటి లాసులు వస్తే షాపులు మూసేసుకోవాలండి. ఎందుకంటే చేయలేమండి. ఇప్పుడు ఇప్పుడున్న బిజినెస్లకి వంద రెండు వందలకి చేస్తున్నామండి చీరకి. అలాంటిది రేపు పొద్దునన్న రోజు.
సీసీ కెమెరాలో చూస్తే గానీ దొంగతనం తెలియలేదంట, లేడీస్ దొంగతనం చేశారని చెప్తున్నారనమాట. పాపం ఎంతో కష్టపడి ఇలాంటి బిజినెస్లు ఏదో లాభాలు రావాలని చేస్తారు. కొన్ని నష్టపోతుంటారు చేనేత కార్మికులు. ఇలాంటివి ఎప్పుడు జరగకూడదని కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మా షాపింగ్ అయిపోయింది. మేము vizag నుంచి వచ్చాము. యూ కొత్తపల్లి ఉప్పాడ మంచి పట్టు చీరలు తీసుకున్నాం. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. శారీస్ ఏమన్నా vizag వాళ్ళు కావాలనుకుంటే నా నెంబర్ తెలిస్తే నా నెంబర్కి ఫోన్ చేసి నన్ను అడగండి. నేను సత్యాన్ని తగ్గించమని అడుగుతాను. Satya handlooms దీని మీద కూడా నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఎవరైనా మాట్లాడచ్చు. మాట్లాడి శారీస్ ఆర్డర్ పెట్టుకోండి. Okay friends, bye.